నమస్తే రైతు సోదరులందరికీ. కొంతమంది చేనులలో రాళ్ళు గుండ్లు అయితే అడ్డంగా ఉంటాయి. వాటిని మనం దండలేకి అక్కడిక్కడ మొయ్యలేనప్పుడు ఈ చెక్క అయితే ఈ విధంగా చేసి పెట్టుకున్నారు మా వాళ్ళు. ఇది మాదైతే కాదు, వేరే వాళ్ళు తెప్పించి తెచ్చుకున్నాం. దాన్ని ఇలా ఎద్దులకు కట్టుకుని దాని మీద మనం మొయ్యలేని రాళ్ళు దాని మీద అన్ని వేసుకుని ఇట్లా ఎద్దులతో లాగించుకుని దండ మేరకు అయితే తీసుకుని పోవచ్చు. మేము చేనులో అడ్డంగా ఉన్న రాళ్ళని దండల మేరలకి ఏ విధంగా మోస్తున్నామో చూడాలంటే లాస్ట్ వరకు ఈ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు చేనులోకి ఎద్దుల బండి కట్టుకుని పోయి మనకు దాని మీదకి రాళ్ళు ఎత్తుకోవాలంటే చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. కొద్దిగా రిస్క్ తీసుకున్న పని అది. ఇది కింద చెక్క ఈ విధంగా వేసుకున్నాం అనుకో, కింద నుంచి కిందనే దాని మీద అయితే పెట్టుకుంటాం మనం.
చెన్లో అడ్డం ఉన్న రాళ్ళని ఎత్తుకుపోతున్నాం ఫ్రెండ్స్ దండ మేరకి.
ఎద్దుల బండి పెట్టుకున్నాం అనుకో చక్కగా అయితే లాగించుకుని వెళ్ళిపోతుంది. అదే పడిపోయి మురళి అన్న.
అన్ని ఈ విధంగా రాళ్ళు అయితే తెచ్చి పెట్టుకున్నాము. పెద్ద తోలినాము ఈ రాళ్ళన్నీ ఈ విధంగానే తోలినాము మేమైతే.